ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో హెల్ప్ హాస్పిటల్ మరియు శంకర్ కంటి హాస్పిటల్ పెదకాకాని వారిచే సుచిత్ర వీరయ్య చౌదరి ఆధ్వర్యంలో ఆదివారం మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సుచిత్ర వీరయ్య చౌదరి మాట్లాడుతూ, వీరయ్య చౌదరి ఎప్పుడూ పేదలందరికీ విద్య, వైద్యం అందించాలని ఎంతో కృషి చేసేవారని, ఆయన ఆశయాలు నెరవేర్చే దశగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని, మెడికల్ క్యాంపులో చెక్ చేయించుకున్న వారికి, ఆపరేషన్ చేయాలని చెప్పిన వారికి ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందిస్తామని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్ మాట్లాడుతూ, సుపరిపాలనలో భాగంగా సుచిత్ర వీరయ్య చౌదరి గ్రామంలో ప్రతి ఇల్లు తిరుగుతూ తిరుగుతున్నప్పుడు చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వీరయ్య చౌదరి ఆశయాలు గుర్తు చేసుకుంటూ ఈ మెడికల్ క్యాంపు నిర్వహించారని, వీరయ్య లేని లోటు సుచిత్ర వీరయ్య చౌదరి ఫుల్ ఫిల్ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, ఇంటూరి శ్రీనివాసరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏదర కృష్ణారావు నాని, గ్రామ పార్టీ అధ్యక్షుడు గుడిపూడి రాజారావు, గ్రామ టీడీపీ నాయకులు ఈదర సుబ్బారావు, ఈదర అమర్, టీడీపీ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
వైద్య శిబిరం, రెండో వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
కాకతీయ రుద్రమాంబ కంచు మ్రోగిరా, చెడి పులి నింగి గతి దూకిరా, కృష్ణరాయ కర్కి భరతు కరకు చీల్చిరా, తెలుగు జాతి గౌరవం ప్రతిష్ట పరువు నిలపరా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా.
ఉరకలెత్తు కృష్ణవేణి ఉప్పొంగిన గోదావరి, తుంగభద్ర కోయిలతో సంగమించే తెలుగు భూమి. నదులున్నా గనులున్నా నవధాన్యపు రాసులున్నా, తరతరాల పేదరికం తొలగిపోవకున్నాది. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. ఎన్నాళ్ళీ యమకూపం, ఎన్నాళ్ళీ పరితాపం, అన్నార్తుల ఆక్రందనకంతమే లేదురా. ముప్పదేళ్ల పరిపాలన ముఠా తగవులాటలే, పేదవాని గోడు వినే పరిపాలన లేదురా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. వెలిగించిన తెలుగు దివ్య తెలుగు జెండా నీడలో, సమభావం సమధర్మం శ్రమ జీవన శక్తిగా, మతం కులాన్నిటినీ మరచిపోయి సాగిరా. మనమంతా ఒక్కటని నవయువత కదలిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. నింగి నేల పొంగి పొరలు గంగా తరంగమై సంగలించి తెలుగు జెండా చేత పూని సాగిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. నింగి నేల పొంగి పొరలు గంగా తరంగమై సంగలించి తెలుగు జెండా చేత పూని సాగిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి.
కదలిరా. కాకతీయ రుద్రమాంబ కంచు చక్రం మ్రోగిరా, నిద్రల చెడి బొబ్బిలి పులి నింగి జగతి దూకిరా, కృష్ణరాయ గట్టి తరపు కరకు పుల్లి చీల్చిరా, తెలుగు జాతి గౌరవం ప్రతిష్ట పరువు నిలపరా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. ఉరకలెత్తు కృష్ణవేణి ఉప్పొంగిన గోదావరి, తుంగభద్ర హొయలతో సంగమించే తెలుగు భూమి, నదులున్నా గనులున్నా నవధాన్యపు రాసులున్నా, తరతరాల పేదరికం తొలగిపోవకున్నాది, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. ఎన్నాళ్ళీ యమకూపం, ఎన్నాళ్ళీ పరితాపం, అన్నార్తుల ఆక్రందన కంతమే లేదురా, ముప్పదేళ్ల పరిపాలన ముఖాతగవులాటకే, పేదవారి గోడు వినే పరిపాలన లేదురా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. వెలిగించిన తెలుగు దివ్య తెలుగు జెండా నీడలో సమభావం సమధర్మం శ్రమ జీవన శక్తిగా మతం కులాన్నిటినీ మరచిపోయి సాగిరా, మనమంతా ఒక్కటని నవయువత కదలిరా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువశక్తి కదలిరా. నింగి నేల వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం.
ఇటు ఇటు ఉండాలి రాజు వెనక వెనక నుంచి ఇటు.
మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
రోడ్డు మొత్తం కనపడుతుంది.
నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గుర్తుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
కొద్దిగా జరగండి.
అదుపులేని మదుపులేని అంతులేని విద్యుత్ కోత పరిణమించే బ్రతుకు గుండె కోటగా. సహజ వనరులెన్నున్నా స్వాహ అన్నారు గనుక దారిద్ర్యము మిగిలెను పరదాతగా. అరకపుట్టిన రైతు, హైటెక్ సిటీ యూత్, ఎవరిని కదిలించినా ఏదో దైన్యం. పాతికేళ్ల వెనుకడుగై మంది భవితవ్యం.
అందుకే నేను అంటుంది అదే.
అందుకే.
తపన పడేవారు. వైద్యంతో స్టార్ట్ చేశాను, విద్య దగ్గర కూడా వెళ్తాను. అందరికీ విద్యను కూడా అందించే విధంగా నేను చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తాను,
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంది ఎలక్షన్
వస్తాను.
ఏం చేయాలి?
అది పార్టీ ఎలా చెప్తే అలా పార్టీ సహకారంతో ముందుకెళ్తాం ఖచ్చితంగా.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు?
స్టార్ట్ ఆల్రెడీ చేశాను, త్వరలో ఇంకా ముందుకు వెళ్తాం.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు స్థానిక ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీలు, మున్సిపల్ ఎలక్షన్స్.
అవి దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, కొంచెం టైం ఉంది. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను. Thank you. ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, అలాగే వీరయ్య చౌదరి గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఫస్ట్గా ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. సో ఇంకా ఆయన ఆశయాలను ఈ విధంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామండి.
ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వేరేగా చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలామంది మరి దిక్కులేని పరిస్థితుల్లో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు అమ్మనబ్రోలు గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలామంది మేడం గారి దృష్టికి తీసుకురా చాలా అనా అనారోగ్యం పరిస్థితితోటి, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవులు ఉన్న టైంలో అయితే మంచి బాగుంటుందని ఈ దసరా సందర్భంగా ఈ ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది పేదలు గుండె నొప్పులతోటి, కన్ను చూపు బాగలేక పల్లెటూరులో సరైన ట్రీట్మెంట్ లేక బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావటం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం. అయితే మొక్కుబడిగా కాకుండా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదో, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా వీరికి ఒక మంచి ఒక టీంని ఒక పది మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ పది మంది టీము ఎవరైతే మరి బాగలేని ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీం ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వీర చౌదరి చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి ఇక్కడ మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేదన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని ముట్టు మొక్కుబడి రూపంగా కాకుండా నిజాయితీగా నిక్కసరంగా నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలు చేసే విధంగా ఉంటారని ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయంలో మాకు సహాయ సహకారం అందిస్తున్నాడు. ఈ రోజు కూడా రావాల్సింది ఆయన నిన్నే అసెంబ్లీ సమావేశంలో ముగించుకుని లేటుగా రావటం వల్ల కొంచెం లేటుగా వస్తానని చెప్పున్నాడు. ఆయన కూడా వచ్చిండేవాడే. ఆ ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క సహకారం మాకు పూర్తిగా ఉన్నారు. మేడం గారు అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలోనే మంచి అభివృద్ధి పదం నడిపించిందని మేమందరం ఆశిస్తున్నాం.
జోహార్ ముప్పై చౌదరి.
మా ఊరు ఎస్టీ కాలనీ, మాది అమ్మనబ్రోలు, మాది ఎస్టీ కాలనీ. మా స్కూల్ వచ్చే గ్రౌండ్ మొత్తం గత ప్రభుత్వంలో మొత్తం గుంతలు గుంతలుగా ఉండేది. మేము మేడం గారు చెప్పాము, సుచిత్ర మేడం మా సంఘానికి వస్తే మేము చెప్పాము, అమ్మ మా పిల్లలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, గ్రౌండ్ మొత్తం బాగా గుంతలు పడితే వాన వస్తుంది, వానలో బురదలో పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పంగా మేడం గారు మాకు మరుసనాటికే అరవై ఒక్క ట్రక్కులతోటి తన సొంత డబ్బులతోటి మాకు మట్టి దోలిచ్చారు. మొత్తం నైట్కి నైట్ క్లీన్గా మొత్తం సదరం చేయించారు. వచ్చేసి మాకు వీరయ్య చౌదరి గారు ఎలాగో మేము పిలిస్తే పలికి మాకు పని ఎట్లా చేశారో సేమ్ మేడం గారు కూడా మాకు అలాగే పిలిస్తే పలుకుతూ మాకు పని చేస్తున్నారు. దానికి మేడం గారికి మేము ఎంతో కృతజ్ఞులై ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు మాలకొండయ్య, ఎంపీపీఎస్ అమ్మనబ్రోలు ఓఎస్సి. అలాగే మేడం గారు రామ రంగమ్మ మేడం గారు, అలాగే చైర్మన్ అయినటువంటి జనార్దన్ సార్ గారు, మేము మొత్తం కూడా ఈ స్కూల్లో టీచర్స్గా పనిచేస్తున్నాం మేమిద్దరం. అయితే ఇదివరకు దాకా ఈ స్కూల్ నందు యొక్క ఇక్కడ గ్రౌండ్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది. ఈ యొక్క సుపరిపాలనలో భాగంగా మన యొక్క ముప్పవరపు సుచిత్ర మేడం మేడం గారి యొక్క సహకారంతో ఇవాళ మా యొక్క గ్రౌండ్ యొక్క స్కూల్ యొక్క గ్రౌండ్ నందు అరవై ట్రిప్పుల మట్టితోటి గ్రౌండ్ క్లియర్ చేసుకోవటం జరుగుతుంది. అందులో అంతేకాకుండా మా స్కూల్కి కావాల్సినటువంటి ఎటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా మేడం గారు అందిస్తామని చెప్పారు. అలాగే మేము కూడా పిల్లలు ఇదివరకు తక్కువగా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎనభై రెండు మంది అయింది. మా స్కూల్ని మోడల్ స్కూల్గా చేసుకుంటున్నాం. మోడల్ స్కూల్లో ఉపాధ్యాయులు అందరూ ఉన్నాం. అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. రేపు డిఎస్సిలో వస్తారు. వచ్చిన తర్వాత మా యొక్క ఫుల్ఫిల్ అవుతుంది మా యొక్క ఈ యొక్క టీచర్స్ యొక్క మొత్తం. అలాగే మాకు రూమ్స్ కూడా ఇక్కడ మూడు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇంకొక రెండు ఈ యొక్క డ్రిల్స్ ఏదో ఒకటి పెట్టించుకొని చేసుకోవాలి అని మేడం గారికి కానీ మన మాజీ జడ్పీ చైర్మన్ ఈదర హరిబాబు సార్కి కూడా చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు స్పందిస్తూ మీకు ఏది కావాల్సి ఉన్న సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తాం సార్, మీరు ప్రతిరోజు పిల్లలకి శుభ్రమైనటువంటి మంచి విద్యా విధానం అమలుపరచండి అని చెప్పేసి సూచించడం జరిగింది. అలాగే మేడం గారు మీ యొక్క సహాయ సహకారాలతోటి మా యొక్క నా ఎన్జీపాడు మండలం నందు మన యొక్క అమ్మనబ్రోలు వైసీని ఉత్తమ స్కూల్గా చేయటానికి సహాయ సహకారాలతో మేము ఉపాధ్యాయులు అందరం కృషి చేస్తాం. అలాగే రోలు కూడా పెంచి ఇక్కడ అంతా కూడా మాకున్నది ఎవరు అంటే ఎస్టీ పిల్లలు మాత్రమే, యానాది పిల్లలు మాత్రమే ఉన్నారు కాబట్టి వాళ్ళని డెవలప్ చేస్తే మాకు యొక్క మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రోలు బాగా పెరుగుతుంది. అప్పుడు మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళన్నిటికి కూడా ఉత్తమ స్కూలుగా తయారవటానికి సహాయక సహాయ సహకారాలతోటి ఈ యొక్క జనార్దను ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క సహకారంతో స్కూల్ను డెవలప్ చేయుటకు పూర్తిగా మేము కృతజ్ఞ అవుతున్నాం. అలాగే మా యొక్క విద్యా విధానం కూడా నేడున్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్కి అనుకూలంగా, గవర్నమెంట్ చెప్తున్న కొత్త నూతన విద్యా విధానానికి అనుకూలంగా బోధన విధానం చేస్తున్నాం.
సార్, నా పేరు జనార్దన్ రావు. మొన్న ఇటీవలే సుచిత్ర మేడం గారు మా కాలనీకి వచ్చారు. మేడం దృష్టికి, మేడం మా స్కూల్లో గ్రౌండ్ ఎత్తు పొలాలు ఉండటం వల్ల నువ్వు వాటర్ నిలబడుతుంది కావున మీ మీ వంతు ఏదైనా సాయం చేయమని అడిగితే మరుసటి రోజు మాకు గ్రావెల్ తోటం జరిగింది. ఇప్పుడు ఆ గ్రౌండ్ శుభ్రంగా ఉంది. పిల్లకాయలు ఆడుకోవడానికి కూడా బాగా నీట్గా ఉంది సార్. అలాగే మేడంకి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.